నమస్తే, welcome to Sravya T V. ముందుగా హెడ్లైన్ చూద్దాం. ప్రజాప్రతినిధులే ప్రభుత్వ ఆస్తులను మింగుతున్న మట్టి బకాసురులు. సత్యవేడు నియోజకవర్గ వ్యాప్తంగా మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సుడిగాలి పర్యటన. ఎస్ఎఫ్ఐ సంఘానికి వీరబాబుకి ఎలాంటి సంబంధం లేదు. హోలీ సందర్భంగా ప్రత్యేక రైళ్లు. కేజ్రీవాల్ అక్రమాలకు నేనే సాక్షిని, జైలు నుంచి సుకేష్ మరో సంచలన లేఖ. రష్యా ఉగ్రదాడిలో అరవైకి చేరిన మృతుల సంఖ్య, పుతిన్ కీలక ప్రకటన. గ్రూప్ వన్ అభ్యర్థులకు బిగ్ అలర్ట్, ఎడిట్కు అవకాశం. బ్రిటన్ యువరాజు సతీమణి కేట్కు క్యాన్సర్. జహీరాబాద్లో పోలీసుల కవాతు. నేడు ఐపీఎల్లో డబుల్ హెడర్. జోగులాంబ గద్వాల జిల్లా గద్వాల మండలం లత్తిపురం గ్రామ పరిధిలో ఉన్న పూడూరు గ్రామ పంచాయతీ గ్రామ శివారులో కొండలు గుట్టలు గల కొన్ని లక్షల ఎకరాలు కలిగి ఉన్న ప్రభుత్వ భూములలో ఉన్న గ్రానైట్ ఇతర ఖనిజ సంపదను ప్రజాప్రతినిధులు తమ పదవుల అధికారంతో దోచుకుంటూ కొన్ని కోట్ల బిలియన్ డాలర్ల సంపదను పోగు చేసుకుంటున్నారు. గద్వాల జిల్లా ప్రాంతంలో ఉన్న రాజకీయ ప్రజాప్రతినిధులు కలిసి ఇలాంటి ప్రభుత్వ భూములను అక్రమంగా ఆక్రమించుకొని అక్రమంగా ఆక్రమించుకొని అక్రమంగా మట్టిని తరలించడం, అలాగే పెద్ద పెద్ద బండరాలను రహదారుల కాంట్రాక్టర్లకు బినామీ పేర్లతో ఉన్న క్రెషర్ కంపెనీలకు అక్రమంగా తరలిస్తున్నారు. ఈ విషయంపై సంబంధిత ప్రభుత్వ ఉన్నతాధికారులకు సమాచారం ఇచ్చినా News పెట్టినా వారి పూర్తి సమాచారం తెలుసుకొని అధికారులు ప్రజాప్రతినిధులు కుమ్మక్కై వీరి అనుచరులు కానీ వారి తమ్ముళ్ళు బంధువులు కలిసి దాడి చేయడం, అలాగే వారి పదవి అధికారంతో సమాచారం ఇచ్చినా వారిపై తప్పుడు కేసులు నమోదు చేస్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ ప్రజల ఆస్తులను కాపాడి ఇలాంటి వారిపై తగు చర్యలు తీసుకోవాలని ప్రజలు రైతులు కోరుకుంటున్నారు. సత్యవేడు నియోజకవర్గ వ్యాప్తంగా మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సుడిగాలి పర్యటన చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రతిపక్ష నేత చంద్రబాబుపై నిప్పులు చెరుగుతూ కూటమి తీరును ఎండగట్టారు. చంద్రబాబు హయాంలో జలాశయాలు ఎండిపోయాయని, జగన్ పాలనలో కలకలలాడుతున్నాయని కితాబిచ్చారు. తిరుపతి ఎంపీ అభ్యర్థి గురుమూర్తి, సత్యవేడు ఎమ్మెల్యే అభ్యర్థి నూకతోటి రాజేష్ ను భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజలకు పిలుపునిచ్చారు.
ఇంత పెద్ద పెద్ద హామీలు చెప్పి వస్తా ఉన్నాడు. ఇవన్నీ అమలు చేస్తాడని నమ్మకం ఉందా మీ అందరికీ అని అడుగుతా ఉన్నాను. రెండు వేల పద్నాలుగులో చెప్పాడు ఆరు వందల హామీలు, ఎన్ని హామీలు అమలు చేశాడని అడుగుతా ఉన్నాను. కనీసం ఆ మేనిఫెస్టో మీకు చూపించాలంటే కూడా మేనిఫెస్టో కూడా కనపడకుండా చేసిన గొప్ప వ్యక్తి చంద్రబాబు నాయుడు. మరి ఇలాంటి వ్యక్తి ఇప్పుడు మళ్ళా వచ్చే కొత్త అబద్ధాలన్నీ చెప్పి కుట్రపూరితంగా మోసపూరితంగా అధికారంలోకి రావాలా, మిమ్మల్ని అందరినీ కూడా మోసం చేస్తే చూస్తా ఉన్నాడు.
గత కొద్ది సంవత్సరాలుగా ఎస్ఎఫ్ఐ సంఘంలో పనిచేసిన పెద్దబోయిన వీరబాబుకు ఎస్ఎఫ్ఐ సంఘానికి ఎలాంటి సంబంధం లేదని ఎస్ఎఫ్ఐ జిల్లా కన్వీనర్ పట్ల మధు తెలిపారు. దీనిని విద్యా సంస్థలు, ప్రభుత్వ పాఠశాలల టీచర్లు, రాజకీయ నాయకులు, విలేకరులు గమనించగలరని కోరారు. హోలీ సందర్భంగా ప్రత్యేక రైళ్లు నడపనున్నట్లు దక్షిణ మధ్య రైల్వే తెలిపింది. ఈ నెల ఇరవై మూడు నుంచి ఇరవై ఏడు వరకు ఈ రైలు నడవనున్నట్లు పేర్కొంది. ఈ నెల ఇరవై మూడు నుంచి ఇరవై ఏడు వరకు ఈ రైలు నడవనున్నట్లు పేర్కొంది. ఇరవై నాలుగున సంత్రాగతి చెన్నై సెంట్రల్, ఇరవై ఏడున పాట్నా కోయంబత్తూర్ మధ్య రైలు నడపనున్నట్లు తెలిపింది. ఈ అవకాశాన్ని ప్రయాణికులు సద్వినియోగం చేసుకోవాలని కోరింది. ఢిల్లీ లిక్కర్ కుంభకోణం కేసులో అరెస్ట్ అయి తీహార్ జైల్లో ఉన్న సుకేష్ చంద్రశేఖర్ మరో లేఖ రాశారు. ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ అరెస్టుపై తాజాగా స్పందించారు. ఆలస్యమైన చివరకు నిజమే గెలుస్తోంది.
సరికొత్త భారత్కు ఉన్న శక్తికి ఇదొక క్లాసిక్ ఉదాహరణ. తీహార్ క్లబ్కు మీకు స్వాగతం పలుకుతున్న కట్టర్ ఇమాన్దార్ అనే డ్రామాలకు ముగింపు పడింది. కేజ్రీవాల్ అవినీతి మొత్తం బహిర్గతం అవుతోంది. ఢిల్లీ ముఖ్యమంత్రిగా కేజ్రీవాల్ మొత్తం పది కుంభకోణాలు చేశారు. నాలుగు కుంభకోణాలకు నేనే సాక్షిగా ఉన్నాను. ఢిల్లీ లిక్కర్ స్కామ్ ప్రారంభం మాత్రమే, త్వరలోనే అప్రూవర్గా మారి నిజాలన్నీ బయట పెడతా అని సుకేష్ చంద్రశేఖర్ లేఖలో పేర్కొన్నారు. కాగా ఢిల్లీ లిక్కర్ కేసులో ప్రస్తుతం సీఎం అరవింద్ కేజ్రీవాల్ ను ఈడీ అధికారులు అరెస్ట్ చేయగా ఢిల్లీ రౌజ్ అవెన్యూ కోర్టు ఆరు రోజుల ఈడీ కస్టడీ విధించింది. ఈ నెల ఇరవై ఎనిమిది వరకు కేజ్రీవాల్ ఈడీ కస్టడీలో ఉండనున్నారు. మరోవైపు కేజ్రీవాల్ అరెస్ట్ కావడంతో ఢిల్లీ సహా దేశవ్యాప్తంగా ఉన్న ఆమ్ ఆద్మీ పార్టీ కార్యకర్తలు, నేతలు తీవ్ర నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. నూట ఇరవై గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే నూట ఇరవై గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది. Eight point five into eight point five విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది.
ఇది మొత్తం gated community and present seventy houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో నలభై ఐదు హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి. ఇంకా ఇరవై ఐదు మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్ కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్ లో ఎంఎస్ఎన్ ల్యాబ్ కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్ గా ఎగ్జిట్ నెంబర్ సిక్స్టీన్ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి పదిహేను కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్ నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం నలభై ఐదు లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Welcome back. Russia capital city మాస్కోలో శుక్రవారం రాత్రి క్రాకస్ సిటీ కన్సల్ట్ హాల్లో ఉగ్రదాడిలో మృతుల సంఖ్య అరవైకి చేరింది. ఈ దాడిలో వంద మందికి పైగా గాయాలయ్యాయి. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. సైనిక దుస్తుల్లో కాన్సల్ట్ హాల్లోకి వచ్చిన ఐదుగురు దుండగులు ఈ దాడికి పాల్పడ్డారు. గాయపడిన వారిని హుటాహుటిన ఆసుపత్రులకు తరలించారు. ఇక దాడికి తామే పాల్పడినట్లు ఇస్లామిక్ స్టేట్ గ్రూప్ ప్రకటించింది. మాస్కోలో తమ సంస్థ గుంపుపై దాడి చేసింది. దాడి తర్వాత తమ సంస్థ సభ్యులు సేఫ్గా తమ స్థావరాలకు చేరుకున్నారని ప్రకటించింది. దాడి సమాచారం అందుకున్న రష్యా అధ్యక్షుడు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. దాడి వెనుక ఎవరున్నా ఉపేక్షించేది లేదని తెలిపారు. ఘటన వెనుక ఎవరున్నా మూల్యం చెల్లించుకుంటారన్నారు. మరోవైపు రష్యాలో ఉగ్రదాడిని అమెరికా, ఐక్యరాజ్య సమితి, యూరోపియన్ యూనియన్ ఖండించాయి. రాష్ట్రంలో ఐదు వందల అరవై మూడు గ్రూప్ వన్ పోస్టులకు అప్లై చేసుకున్న అభ్యర్థులకు ఎడిట్ ఆప్షన్ అందుబాటులోకి వచ్చింది. దరఖాస్తులో పొందుపరిచిన వ్యక్తిగత వివరాల్లో ఏవైనా తప్పులుంటే సరిదిద్దుకోవచ్చు. ఈ నెల ఇరవై ఏడు సాయంత్రం ఐదు గంటల వరకు అవకాశం ఉంటుంది. కాగా గ్రూప్ వన్ కు నాలుగు పాయింట్ మూడు లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారు. ప్రిలిం పరీక్ష జూన్ తొమ్మిదిన, మెయిన్స్ అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి జరగనున్నాయి. బ్రిటన్ యువరాజు విలియం సతీమణి Princess of Wales Kate Middleton cancer బారిన పడ్డారు. ఈ విషయాన్ని స్వయంగా ఆమె ప్రకటించారు. కీమోథెరపీ తీసుకుంటున్నానని, ప్రస్తుతం బాగానే ఉన్నట్లు వెల్లడించారు. మరింత శక్తివంతంగా తయారేందుకు చికిత్సపై దృష్టి పెట్టానని, తమ ప్రైవసీని గౌరవించాలని ఆమె కోరారు. కాగా ఇప్పటికే బ్రిటన్ రాజు విలియమ్స్ తండ్రి చార్లెస్ త్రీ క్యాన్సర్ కు చికిత్స తీసుకుంటున్న సంగతి తెలిసిందే. లోక్సభ ఎన్నికల నియమావళి నేపథ్యంలో సంగారెడ్డి జిల్లా శాసనసభ నియోజకవర్గ కేంద్రమైన జహీరాబాద్ పట్టణంలో గల అరవై ఐదవ నెంబర్ జాతీయ రహదారిపై శనివారం పోలీస్ కవాతు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జహీరాబాద్ డీఎస్పీ రామ్మోహన్ రెడ్డి, సిఐ రవి, పట్టణం S I Lakshma Reddy, Kohir S I Krishnagoud, Chirakepalli S I Naresh తదితరులు పాల్గొన్నారు. ఐపిఎల్ మెగా టోర్నీ రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా ఇవాళ రెండు మ్యాచ్లు జరగనున్నాయి. శనివారం హాలిడే కావడంతో ప్రతిసారి రెండు మ్యాచ్లు నిర్వహిస్తోంది ఐపిఎల్ యాజమాన్యం. ఇక ఇవాళ మొదట నాలుగు గంటలకు Punjab Kings versus Delhi Capitals తొలి మ్యాచ్ జరగనుంది. ఈ మ్యాచ్ చండీగఢ్లోని ఎంవైఎస్ స్టేడియంలో మధ్యాహ్నం మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభం కానుంది. ఇక మరో match Hyderabad versus Kolkata Knight Riders మధ్య జరిగే మ్యాచ్ కోల్కతాలోని ఈడెన్ గార్డెన్స్లో రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభం కానుంది. ఈ మ్యాచ్లు జియో సినిమాలో ప్రత్యక్ష ప్రసారం కానున్నాయి. హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. ప్రజాప్రతినిధులే ప్రభుత్వ ఆస్తులను మింగుతున్న మట్టి బకాసురులు.
సత్యవేడు నియోజకవర్గ వ్యాప్తంగా మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సుడిగాలి పర్యటన. ఎస్ఎఫ్ఐ సంఘానికి వీరబాబుకి ఎలాంటి సంబంధం లేదు. హోలీ సందర్భంగా ప్రత్యేక రైళ్లు. కేజ్రీవాల్ అక్రమాలకు నేనే సాక్షిని, జైలు నుంచి సుకేష్ మరో సంచలన లేఖ. రష్యా ఉగ్రదాడిలో అరవైకి చేరిన మృతుల సంఖ్య, పుతిన్ కీలక ప్రకటన. గ్రూప్ వన్ అభ్యర్థులకు బిగ్ అలర్ట్, ఎడిట్కు అవకాశం. బ్రిటన్ యువరాజు సతీమణి కేట్కు క్యాన్సర్. జహీరాబాద్లో పోలీసుల కవాతు. నేడు ఐపీఎల్లో డబుల్ హెడర్. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం.